అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. మనము ఓన్లీ వర్ణమాలలోని అక్షరాలతోనే కొన్ని పదాలు ఇక్కడ చదువుకుందాం. దీర్ఘాలు, గుణింతపు గుర్తులు ఏవి రావు. ఓన్లీ వర్ణమాలలోని అక్షరాలు మాత్రమే తీసుకుంటాం. కమల చూడండి, కా లెటర్, మా లెటర్, లా లెటర్తో కమల. లత, తలగడ, తలగడ. గడప, గడప. లత జడ, లత జడ. పలక, తల తల. పడగ పడగ. కడవ కడవ. వనజ వనజ. ఇంకా కొన్ని పదాలు నేర్చుకుందాం చూడండి. అరక అరక. ఆనప చూడండి, ఇది పొట్టి లెటర్, ఇది పొడుగు లెటర్, దీర్ఘం తీసి చదవాలి. ఆనప, సూరకాయని ఆనప అంటారు. ఇచ్చట, ఇది సింపుల్ లెటర్. ఈయన, ఇది దీర్ఘం ఉన్నది కాబట్టి కొంచెం సాగదీసి చదవాలి. ఉలవ, ఊయల, ఎచట. ఏ లెటర్, చా లెటర్, టా లెటర్ మూడు కలిపితే ఎచట. ఏడవ చూడండి, ఏకి దీర్ఘం ఉన్నది, ఏడవ. ఐదవ, ఏ ఏ I కదా, I the వ, ఐదవ అంటే ఫిఫ్త్. ఓరా, ఓడ, అవునట. అంబరం, ఆకి సున్నా పెడితే అంబ, రాకి సున్నా పెడితే రం, అంబరం. చూడండి ఇక్కడ కమలం కమలం. ఖరం, ఇది సింపుల్ కా, ఇది మహాప్రాణాక్షరం, కొంచెం గట్టిగా చదవాలి. ఖరం, కమలం, ఇది సింపుల్గా చదవాలి. ఖరం. గజం, గజం అంటే ఏనుగు తెలుసు కదా. ఘటం, ఇది గట్టిగా చదవాలి, మహాప్రాణాక్షరం. చూడండి, ఇది మహాప్రాణాక్షరం, ఇది కూడా మహాప్రాణాక్షరం. ఘటం. చలనం, ఛలం. చూడండి, ఇది గట్టిగా చదివాను, మహాప్రాణాక్షరం. జనం, ఇది సింపుల్గా. ఝరం, మహాప్రాణాక్షరం. టక టక చూడండి, టక టక. కంఠం, ఇక్కడ గట్టిగా చదివాను చూడండి, ఇక్కడ సింపుల్గా టా, ఇక్కడ కొంచెం గట్టిగా చదువుతాం, కంఠం. డంబం సింపుల్గా పలికాం. ఢంక చూడండి, ఇక్కడ ఢ మహాప్రాణాక్షరం మళ్ళీ. కంకణం, ఇది అనునాసికం, కంకణం ముక్కుతో పలుకుతుంది ఆన. తడక తడక. రథం చూడండి, ఇది తా మామూలుగా చదివాము, ఇది థ కొంచెం గట్టిగా చదివాము, మహాప్రాణాక్షరం. దవడ సింపుల్గా. ధవలం, తెలుపు ధవలం అంటే. నటన, పడక, ఫలక, ఫలకం. చూడండి, పలక సింపుల్, ఫలకం సెకండ్ ప అంటే మహాప్రాణాక్షరం. బరమ సింపుల్గా చదివాను. భరణం, ఇది కొంచెం గట్టిగా చదువుతున్నాను చూడండి, భరణం. మడత, యమకం, రగడ, లవంగం, వాకి సున్నా పెడితే వం, గాకి సున్నా పెడితే గం, లవంగం. వలస, శకటం, ఉష, సమయం, హలం, గళం. చూడండి, హలం సింపుల్గా గళం, అళ. క్షమ, రంపం, బండిరాకి కొంచెం రంపం, ఇలా ర్ర అనేది కొంచెం గట్టిగా వస్తుంది చూడండి, రంపం. అలసట, అవసరం, సవరణ, ఆచరణ. ఇవి 4 అక్షరాల లెటర్లు. కలవరం, తలగడ, లత జడ, ధగధగ మహాప్రాణాక్షరం చూడండి ద. ఒకటవ, ఆదరణ, కలకలం, చదరంగం, చదరంగం. ఊరవతల, ఊరవతల. ఒక్కొక్క లెటర్ ఇలా కలిపి చదివితే కూడుకొని తెలుగు అదే చదవడం రాయడం వస్తుంది. మకరందం చూడండి, మకరం దం, రన్ నాలాగా, దం మాలాగా. నందనవనం, నన్ the న వ నం మా లాగా పలికింది సున్నా, ఇక్కడ నాలాగా, ఇక్కడ మాలాగా. మనం ఆడగలం, మనం మా నాకు సున్నా పెడితే నం, మనం ఆడగలం, పొట్టి లెటర్లు ఇవి, డగలం. మనం చదవగలం, మా నాకు సున్నా పెడితే నం, మనం చదవగ లాకు సున్నా పెడితే లం, చదవగలం. మలయ పవనం అంటే చల్లని గాలి, మలయ పవనం చూడండి, మలయ పవ నాకు సున్నా పెడితే నం, పవనం, మలయ పవనం. ఇవి సింపుల్ లెటర్స్, నేర్చుకోవడానికి ఈజీగా ఉంటుంది.